విదేశాల్లో స్థిరపడ్డ తెలంగాణ ప్రాంత వ్యక్తులందరూ ముందుకు వచ్చి ఇక్కడ నగరాల్లో మీ వ్యాపార సంస్థలను ఏర్పాటు చేయాలని కోరుతున్నట్లు I T, electronics and communications industries, commerce మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. గురువారం హనుమకొండలోని రంజిత్ రావుల ఏర్పాటు చేసిన రాక్స్ IT solutions ను ప్రారంభిస్తూ రావుల తన సొంత ప్రాంతం, తన సొంత జిల్లా అనే ఆలోచన చేసి అమెరికాలో స్థిరపడి వ్యాపారం చేస్తూ ఇక్కడ స్థానికులకు సహాయం చేయాలనే లక్ష్యంతో ఈ సంస్థను ఏర్పాటు చేశారని, ఇది చాలా సంతోషకరమైన విషయం అన్నారు.
Lal Bahadur College has stood as a beacon of hope for countless aspiring minds, transcending socio-economic barriers to provide quality education to deserving students. As a
Existence. Moreover, completion of five fruitful decades of useful service in imparting higher education to young minds is a major landmark and a significant
నా అదృష్టంగా భావిస్తున్నా నా అదృష్టంగా భావిస్తున్నా. అదేవిధంగా మొన్న రీసెంట్గా కూడా రివ్యూ మీటింగ్ అప్పుడు కాలేజీ బ్రిడ్జ్ గురించి వాటి గురించి వచ్చినప్పుడు తప్పకుండా అది పెట్టాలి అని చెప్పి ఆలోచనతోటి smart city funds, corporation funds తోటి ఐకాన్గా విద్యార్థులకు సాఫ్ట్వేర్ కంపెనీస్కి ఒక ఐకాన్గా ఉన్నటువంటి వ్యక్తిని వారిని అడగగానే కాలేజ్కు నాకు చాలా సంతోషంగా ఉన్నది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
సంవత్సరాలు పూర్తి చేసుకొని దిగ్విజయంగా అనేక మంది పెద్దలను ఈ సమాజానికి, రాష్ట్రానికి అందజేసిన గొప్ప కళాశాల ఎల్బీ కాలేజ్. దీంట్లో చదివిన అనేక మందికి, దీంట్లో చదువు చెప్పిన అనేక మంది లెక్చరర్స్కి, ఇక్కడ పనిచేసిన ప్రిన్సిపల్స్కి, మేనేజ్మెంట్ వారికి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకొని గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ జరుపుతా ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వం తరఫున, ఎగ్జిబిషన్ సొసైటీ తరఫున మీ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, చరిత్రకు సంబంధించిన అంశం, మన భారతదేశ గొప్ప ప్రధాని అనేక సంవత్సరాలు దేశానికి సేవలు అందించి ఒక గొప్ప అర్థమిచ్చే విధంగా వారి పరిపాలనను నడిపిన లాల్ బహదూర్ శాస్త్రి గారిని ఈరోజు స్మరిస్తూ జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో ఈ భారతదేశం రాబోయే కాలంలో వ్యవసాయాన్ని మర్చిపోము, మన భారతదేశ సరిహద్దులను మర్చిపోము అని అకుంఠిత దీక్షతో పనిచేస్తా ఉన్న ఒక పక్కన సైనికులను, ఇంకో ప్రక్కన మన రైతన్నలను ఎప్పుడు కూడా స్మరించుకుంటూ ఉండాలని ఒక మెసేజ్ ఇస్తూ జై జవాన్ జై కిసాన్ అని మెసేజ్ ఇచ్చిన మరి లాల్ బహదూర్ శాస్త్రి గారి పేరిట కాలేజీని స్థాపించి యాభై సంవత్సరాల క్రితం మరి would like to come and enroll themselves. Let this institution become a school of excellence for our faculty and all the faculties if required. And I wish you all the best. I wish all the degree college final year students a successful year ahead and successful future ahead. And all the guys and the girls and boys who are here for the next couple of years, you should have the bright, you know, academic orientation as a way ahead and think of a bright future. Let you be the stars for your own family. Let you be the stars for your own mother and father. Let you be the star for all your society. With these few words, I would like to conclude. I wish you all the best. I once again congratulate L B College Management Committee, the Education Society, and all the members who have gathered here. Congratulations.
సన్మానించవలసిన కోరుతున్నాను. ఎమ్మెల్యే లాల్ సన్మానించవలసిన కోరుచున్నాను.